అందరికీ నమస్కారం. Mindful thoughts ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతలో చెప్పిన మరొక అద్భుతమైన శ్లోకం. దుఃఖేష్వనుద్విగ్నమానః సుఖేషు విగతః స్పృహ వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. ఈ శ్లోకం యొక్క ముఖ్య సారాంశం: బాధ కలిగిన సంతోషం కలిగిన మనస్సును సమానంగా ఉంచుకొని భయం, కోపం, ఆశలకు దూరంగా ఉండేవాడే నిజమైన జ్ఞాని. ఈ శ్లోకం ఆధారంగా మనం ఇప్పుడు ఒక చిన్న కథ విందాం. కథ: స్థితప్రజ్ఞుడు రమణ. ఒకానొక గ్రామంలో రమణ అనే పండితుడు ఉండేవాడు. ఆయన చాలా జ్ఞానవంతుడు. కానీ ఆయన గొప్పతనం ఆయన జ్ఞానంలో లేదు, ఆయన మనస్సు యొక్క స్థిరత్వంలో ఉండేది. ఆ గ్రామంలో రాము అనే వ్యాపారి కూడా ఉండేవాడు. రాము ప్రతి చిన్న విషయానికి సంతోషించేవాడు లేదా కోపం తెచ్చుకునేవాడు. ఒకరోజు రాము రమణ దగ్గరకు వచ్చి, స్వామి, మీరు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు, మీకు కష్టాలు సంతోషాలు లేవా అని అడిగాడు. దానికి రమణ నవ్వి, కష్టాలు సంతోషాలు రెండూ వస్తూ పోతూ ఉంటాయి, అవి నా మనస్సును తాకవు అన్నాడు. రమణ యొక్క ప్రశాంతతను పరీక్షించాలని రాము అనుకున్నాడు. అప్పుడు రమణకు ఒక రెండు పరీక్షలు చేశాడు. ఒకటి, దుఃఖ పరీక్ష. కొద్ది రోజుల తర్వాత రమణ పొలంలో అధిక వర్షం కారణంగా పంట మొత్తం నష్టపోయింది. రాము వచ్చి, మీ పంట పోయింది, మీకు బాధగా లేదా అని అడిగాడు. రమణ శాంతంగా, శరీరం కష్టపడింది, కానీ నా మనస్సుకు నష్టం లేదు. ప్రకృతి ధర్మాన్ని మనం అంగీకరించాలి అని సమాధానమిచ్చాడు. కొన్ని రోజుల తర్వాత మరొక పరీక్ష పెట్టాడు. అది సుఖ పరీక్ష. మరుసటి సంవత్సరం రమణకు రాజుగారు ఒక గొప్ప బహుమతి ఇచ్చి సన్మానించారు. రాము ఆనందంగా, మీకు అదృష్టం వచ్చింది, మీరు చాలా సంతోషంగా ఉండాలి కదా అన్నాడు. రమణ మళ్ళీ నవ్వుతూ, బహుమతి పోతే ఎంత ప్రశాంతంగా ఉంటానో అది వచ్చినప్పుడు కూడా అంతే ప్రశాంతంగా ఉంటాను. సన్మానాలు క్షణికం, నా ప్రశాంతత శాశ్వతం అని చెప్పాడు. రమణ మాటలు విని రాముకు జ్ఞానోదయం కలిగింది. బంధం, భయం, కోపం లేనివాడే స్థిరమైన బుద్ధి కలవాడని రాము అర్థం చేసుకున్నాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, సుఖంలో పొంగిపోకుండా, దుఃఖంలో కుంగిపోకుండా మనస్సును స్థిరంగా ఉంచుకున్నవాడే నిజమైన సుఖాన్ని పొందుతాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.